సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరి మండలంలో గ్రామ పంచాయతీ సర్పంచ్ నామినేషన్లకు చివరి రోజు క్లస్టర్ కేంద్రాల్లో భారీ సందడి కనిపించింది. ఈసారి మహిళా అభ్యర్థుల సంఖ్య ఎక్కువగా ఉండడం ప్రత్యేక ఆకర్షణగా మారింది. అభ్యర్థులు టోకెన్ విధానంతో క్యూలలో సమయానికి ప్రవేశించారు. రేపటి నుంచి ఎన్నికల వాతావరణం మరింత ఉత్సాహంగా మారుతుంది అని స్థానికులు అంచనా వేస్తున్నారు. లకావత్ హుస్సేన్ అనే వికలాంగుడు కేఆర్కే తాండా మొదటి వార్డు మెంబర్గా నామినేషన్ దాఖలు చేశారు.
తినటం రాజ్యం నడుస్తుంది.